హాయ్ అండి. ఎప్పుడైనా సరే మనకి చేతైన పనులు, మనకి సూట్ అయ్యే పనులు, మనకి నప్పే పనులు, మనకి బాగా మనకి చక్కగా మనకి అమరే పనులు చేయాలి. కానీ ఏవో కొత్త పనులు కనుక చేస్తుంటే కనుక ఏంటంటే అవేదో మనకి అంటి అంటిపెట్టి అంటించుకున్నట్టు, కొత్తగా ఏవో అంటించుకున్నట్టు, ఏవో కొత్త కొత్త రెక్కలేవో పెట్టుకున్నట్టుగా అనిపిస్తాయి. కానీ అవి కరెక్ట్గా ఫిట్ ఇన్ అవ్వవు అనమాట మనం మనం మన పర్సనాలిటీకి. ఎందుకు చెబుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఏదో స్వామి చెప్పినట్టుగా మేఘ సందేశంలో నాగేశ్వరరావుకి జయప్రద తగులుకున్నట్టు ఒక ఒక నాట్యగత్తె. అంతకుముందు నాగేశ్వరరావు జయప్రద తగులుకోనప్పుడు, తగులుకోవడమే కరెక్ట్ మాట అండి. ఎందుకంటే భార్య బిడ్డలు, భార్య బిడ్డ ఉన్న నాగేశ్వరరావుకి దానిలో మేఘ సందేశంలో ఒక ఒక డ్యాన్సరు, ఒక ఒక రకమైన ఒక నర్తకి, అంటే రా ఏవో రాజ దాసి దేవదాసీలు అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి దానికి ఆ వృత్తికి చెందిన అమ్మాయి జయప్రద అనమాట. అట్లాగ తగు అట్లా ఎట్లా తగులుకుని మొత్తం చివరి వరకు నాశనం అయిపోయిందో అతని జీవితం, నాగేశ్వరరావు జీవితం, నాగేశ్వర ANR నాగేశ్వరరావు అక్కినేని జీవితం. అట్లాగూ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎలా తగులుకున్నాడో మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి బహుశా కేసీఆర్ ద్వారా తగ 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 తగులుకున్నాడు ఈ అని అనిపిస్తుంది. నేను మాట్లాడేది స్వామీజీ స్వరూపానందేంద్ర స్వామీజీ. ఈయన రకరకాలుగా రకరకాలైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. పొంతన లేని, ఎప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కి గొడుగు పట్టుతూ ఉంటాడనమాట. జగన్ జగన్మోహన్ రెడ్డి అగ్నిసాక్షిగా చెప్తున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి నా ఆత్మ అంట అన్నాడు ఆయన. ఇప్పుడైతే చంద్రబాబు గారు నాకు చాలా ప్రియమైన వాడు, వాళ్ళ ఆయన మురళీమోహన్ని గెలిపించడానికి రాజమండ్రిలో చాలా నేను అవస్థలు పడ్డాను అది ఇది అన్నాడు. సరే, బాగానే ఉంది. మరి అవస్థలు పడి నేను ఈ పూజలు పునస్కారాలు శారదాపీఠం అని విశాఖపట్నంలో చేసుకున్న ఈ ఈ రాజకీయాల జోలికి ఎందుకు పోవటమో మరి మనకు తెలీదు. ఇట్లా పోయి జయేంద్ర సరస్వతి చేతులు కాల్చుకున్నాడు కంచి కామకోటి ఆయన. అట్లాగే అనవసరమైన విషయాల్లో తలదూర్చేసి జయలలిత దుంపదెంచి జయలలిత మీద పాడు మాటలన్నీ మాట్లాడాడు. తర్వాత జయలలిత తన్నుకుంటూ గుద్దుకుంటూ తీసుకెళ్ళింది ఆ స్వామీజీని. కాబట్టి ఏంటంటే ఈ అలవాటు లేని అవపోసన చేసినట్టుగాను, అవ అవపోసన అన్నట్టుగాను జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లాంటి స్వామీజీలతో బాగుండదు. ఎందుకంటే కొంతమంది నాస్తికులు కాకపోయినా ఏంటంటే వాళ్ళు రిలీజియస్ రిచువల్ కాదనమాట. కాబట్టి అట్లాంటి కోవకి చెందినవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆయన పూజ చేసుకునేదేదో, ఆయన ప్రే చేసుకునేదేదో జీసస్ అది మతం అది వదిలిపెట్టేసేద్దాం. కానీ ఏంటంటే ఎప్పుడైతే ఈ స్వరూపానందేంద్ర స్వామీజీ తగులుకున్నాడో జై జై జగన్మోహన్ రెడ్డి గారిని, అప్పటి నుంచి వేషము భాష అవన్నీ అన్నీ మార్పిచ్చేసాడు. గుళ్ళకి గోపురాలకి తీసుకుపోవటము, ఆయన ఆశ్రమంలో ఏవో యాగాలు యజ్ఞాలు చేయించటము, ఇట్లాంటివన్నీ కొంతవరకు అది జనాలకి ఎక్కువ నాకైతే నచ్చలేదండి. ఎందుకు చేశారో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు తెలియదు. కానీ ఎందుకంటే ఇట్లాంటి స్వామీజీలు చాలా ఇట్లాంటి స్వామీజీల మీద చా చాలా వరకు అసహ్యమైన భావం ఏర్పడుతుంది. ఎందుకంటే వీళ్ళు నిజంగా స్వామీజీలుగా ఉంటారో తెలీదు, నిజంగా రాజకీయాల్లోకి వస్తారో తెలీదు. పూర్వం నరసింహారావు గారు, పివి నరసింహారావు గారు పి చీఫ్ ఉన్నప్పుడు ఆయన ఆయన వెంబడబడ్డాడు చంద్రస్వామి అనే స్వామీజీ. తర్వాత ఆయన్ని మొత్తం గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించేసి మొత్తం చంద్రస్వామి అరెస్ట్ కూడా అయ్యాడు. ఆగం ఆగం అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ స్వరూపానందేంద్ర స్వామీజీ కూడాను ఒక ఒక రకమైన ఒక పేద కుటుంబం నుంచి వచ్చి కాక శ్రీ శ్రీకాకుళంలో పుట్టాడు. ఆయన పేద కుటుంబంలో పుట్టి, ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి, ఈయన పేరు నరసింహ. ఈయన పూర్వాశ్రమం పేరు ఏంటంటే సన్యాసానికి పూర్వాశ్రమం పేరు ఈయన నరసింహ పంతులు. ఈ నరసింహారావు పంతులు కాస్త స్వరూపానందేంద్ర స్వామీజీ అని పేరు పెట్టుకున్నాడు. పెట్టుకున్నది కాక ఈ శారదాపీఠం, శృంగేరి శారదాపీఠం అనేది ఒక్కటే ఉంటే అది తగిలించుకుని అది కాపీ కొట్టి ఇక్కడ ఈయన పెట్టుకున్నాడు. అది కూడాను వాళ్ళు ఏదో గొడవ చేశారు, కోర్టుకు వెళ్ళారు, కానీ ఈయనే గెలిచాడు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను పొలిటీషియన్స్తో బాగా బాగా అంటకాగుతూ కేసీఆర్తో ఏదో రాజశ్యామల యజ్ఞం అని, ఆ పాడు యజ్ఞం అని ఇప్పుడు ఏమనుకోకండి. నేను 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 అమ్మవారిని, కాళిక అమ్మవారిని, మహాకాళి అమ్మవారిని, పార్వతీదేవిని కొలుస్తాను. కాబట్టి ఏంటంటే ఈ ఈ పా ఈ యజ్ఞాలు యాగాలు ఇవన్నీ కూడా నువ్వు చేస్తూ, ఇంకోటి ముఖ్యంగా ఏ ఏ స్వామీజీల దగ్గరకైతే వెళ్తూ ఉంటారో పొలిటీషియన్సు, వీళ్ళకు కూడాను చాలా వరకు వాళ్ళ విలువ కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు సత్యసాయి బాబా ఎంబడే అందరూ ప్రతి వాళ్ళు పడ్డారు, పడేవాళ్ళు. మరి ఆయన అంత గొప్ప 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 మహాపురుషుడు అయితే నిజంగా మహా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టించాడు. అదంతా బాగా అక్కడంతా కూడాను అటువైపున చుట్టుపక్కల పుట్టపర్తి అంతా కూడాను చక్కగా పుట్టపర్తి చుట్టుపక్కలంతా మంచినీళ్ళ దా దాహం తీర్చాడు అందరికీ. అది మంచి మంచి పనులు చేశాడు ఆయన ఒక కానీ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళ ఒక పెద్ద పెద్ద పవర్ఫుల్ రాజకీయ నాయకులు వాళ్ళు వెంబడే ఉన్నారనగానే వాళ్ళకి అదొక రకమైన భుజకీర్తులు వచ్చేస్తాయి అన్నమాట. ఆయన ఏదో అబ్బో చాలా గొప్పవాడు, ఏదో ఉన్నది అందుకే ఇంత పెద్దవాళ్ళు అందరూ వెళ్తున్నారు అని అదొక పిక్చర్. రామ్ రహీం కూడా అంతే కదండి, ఆసారాం బాపు కూడా అంతేను. ఈ ఈ నార్త్ ఇండియాలో. కాబట్టి ఈ స్వామీజీలు ఎక్కడ చేరితే అక్కడ సర్వనాశనం. ఇప్పుడు పరిపూర్ణానంద్ ఉన్నాడు, ఆయన పాలి పాలిటీషియన్గా కూడా వచ్చాడు. డైరెక్ట్గా పాలిటీషియన్ పాలిటిక్స్లోకి వెళ్ళాలి. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు, పాలిటిక్స్ చేస్తున్నాడు ఆయన. ఆయన ఆ పనులు చూసుకుంటాడు, ఈ పనులు చేసుకుంటాడు. అంతేగాని అక్కడొక కాలు ఇక్కడొక కాలు పెట్టి అంటే ఏంటంటే వీళ్ళు ఎక్కడెక్కడ భూములు అయితే తీసుకుంటారో ఆ భూములన్నీ తీసుకుని మరి ఏవేవో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి అక్కడ కూడాను కోకాపేటలో కూడా ఎక్కడ కేసీఆర్ని పట్టుకుని కేసీఆర్ ద్వారా కొంత భూమి బాగా కోట్ల వందల కోట్ల భూమి కొట్టేశాడు ఈయన అంటూ ఉంటారు. మరి భాష తప్పుగా అంటున్నాను ఏమనకండి, కొట్టేశారంటే మరి జనాలకి కావాల్సిన జనాల సొమ్ముని కొట్టేయటమే కదా తీసుకుంటే. అయితే ఇప్పుడు కూడాను జగన్మోహన్ రెడ్డి గారి ప్రాపకంతో ఆయన పంచన చేరి ఆయన ద్వారా కూడాను ఏమన్నా కొన్ని అక్కడ విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమన్నా ఆయన ఏమన్నా భూమి కొట్టేశాడేమో, ఆ భూమి కొట్టకుండా ఉండటానికని ఇప్పుడిప్పుడే చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఆయన ఏమన్నా ఏదో అంటే ఈ చంద్రబాబు గారి ప్రసన్నం చేసుకోవటానికని ఎట్లా ఒకట్లాగూ ఏదో ఒక రకంగా చేసి ఆయన ప్రసన్నం చేసుకుని ఆ భూములు ఏమన్నా కాపాడుకోవటానికి అలా చేస్తున్నాడేమో అనిపిస్తున్నది అనమాట. కాబట్టి ఎవరైనా సరే రా ఈ పొలిటీషియన్స్ అందరూ కూడాను భక్తి మార్గంలోకి వెళ్లకుండా ప్రజాసేవలోనే ఉంటే బాగుంటుంది. ఆ భక్తి మార్గం అనేది కూడా నువ్వు వెళ్ళినప్పుడు ఏ ఫోటోగ్రాఫర్లని తీసుకుపోకూడదంటా నేను అన్నీ. ఎందుకంటే ఆ పబ్లిసిటీ వాళ్ళకి మంచిది కాదు, వీళ్ళకి మంచి మంచిది కాదు, చూసే వాళ్ళకి కూడా మంచిది కాదు. ఇది మనం ఇంట్లో నాలుగు గోడల మధ్య మనం ఏ పూజ చేసుకుంటున్నామో ఏం చేసుకుంటున్నామో అనేది అనమాట. అట్లాగే భక్తి కూడా భక్తికి సంబంధించింది, మతానికి సంబంధించింది కూడా ఎట్లాగే ఉంటుంది. ఎప్పుడైతే నాలుగు గోడల నుంచి బయటకు వచ్చేసేసి అన అనవసరమైన విషయాలన్నీ కూడాను బయట పబ్లిసిటీ ఇస్తారో అప్పుడు ఆగమాగం అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మతపరంగా మాట్లాడుకోవాలంటే సాక్షాత్తు పరస్పరం విరుద్ధమైన మతంలో ఉండి ఆయన ఆయన చేత అనేక రకాల దోవతులు కట్టించి కండువాలు కప్పించి నానా నానా వేషాలు వేయించాడు ఆ స్వరూపానందేంద్ర స్వామి. ఎందుకు వేయించాడో తెలీదు పాపం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు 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 వేసుకున్నాడో తెలియదు. కానీ ఏంటంటే ఆయన పొరపాట్లు చేశాడు అని నేను అంటలేదు, ఏదో పొరపాటు చేసి ఆయన ఓడిపోయాడు అంటలేదు. ఆయన చేసినవన్నీ చాలా గొప్ప పనులు, నేను ఎప్పుడు కూడా ఆయన చేసిన గొప్ప పనులు పోగుతాను. కానీ నేను నేను కూడాను ఇట్లాంటి స్వామీజీల్ని నేను ఖచ్చితంగా నేను నమ్మ నమ్మనండి. నేను నేను రాసిన మంచి మంచి కథల్లో ఇట్లాంటి స్వామీజీల గురించి కూడా రాసిన గతంలో రాసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాటిల్లో నేను కూడా ఎగ్నెస్టే. నాకు ముందు నాకు అసహ్యంగా అనిపించేది, కానీ ఏంటంటే సరేలే మనకెందుకులే, ఏదో అందరూ అందరూ బాగానే పొగుడుతున్నారు, పొగు అందరూ అందరూ ఒప్పుకున్నారు, మనకెందుకు వచ్చింది గొడవ అని చెప్పి నేను ఒక మాట మాటలు. కానీ ఏంటంటే ఈ స్వరూపానందేంద్ర స్వామి ఎప్పుడైతే ఎక్కడైతే అడుగు పెట్టాడో అప్పుడు అక్కడంతా కూడాను ఇదిగో ఇట్లా అన్ని రాజకీయ బురదలు, రాజకీయ దుమారాలు జరుగుతూ ఉంటాయన్నమాట. సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు ఎంత ఎంత చక్కగా అర్థం చేసుకుని ఎంత దూరంగా ఉంటే వాళ్ళకి అంత రాజ ఈ స్వామీజీలకి దూరంగా ఉంటే అంత మంచిదని నా ఉద్దేశం. అదండి ఈ నరసింహారావు పంతులు గారి వ్యవహారం. అది ఏ ఎండక గుండ గొడుగు పడు పడుతూ మరి స్వామీజీలు అంటారు, మరి వీళ్ళకి ఆశ్రమం పేర్లతో ఎందుకెందు అంతంత భూములు తీసుకుంటారో తెలీదు, మరి ఎవరికి కట్టబెట్టాలని తీసుకుంటారు. ఈయనొక్కడే కాదు, చాలామంది స్వామీజీలు అంతే, ఆ స్వామీజీలలో ఈయన కూడా. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.